అతనికి బహు ధూపద్రవ్యములు ఇవ్వబడెను. ఇక్కడ చాలా అర్థవంతమైన విషయం ఒకటి కనబడుతుంది మీకు, జాగ్రత్తగా ఆలోచించండి. అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను. ఆ దూత ధూపార్తిని తీసుకుని బలిపీఠం పైనున్న నిప్పులతో దానిని కలిపి భూమి మీద పడవేయగా ఉరుములు, ధ్వనులు, మెరుపులు, భూకంపమును. జాగ్రత్తగా గమనండి, జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. ఇక్కడ అక్కడ కొన్ని ధూపద్రవ్యములు ఉన్నాయి, కొన్ని ప్రార్థనలు ఉన్నాయి. కొన్ని ప్రార్థనలు పరిశుద్ధుల ప్రార్థనలు కూడా వాటితో పాటు కలపడానికి ఇచ్చారు. ఈ అన్ని ప్రార్థనలు కలిసిన తర్వాత ఆ ప్రార్థనలు అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతుల నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరింది. ఈ ప్రార్థన అంతా ఏమైందనండి? దేవుని సన్నిధిని చేరింది. ఆ దూత ధూపార్తిని తీసుకుని బలిపీఠం పైన ఈ ధూపార్తిని తీసుకుని, వినాలి వినాలి, ఈ ధూపార్తిని తీసుకుని బలిపీఠం పైన నిప్పులతో దానిని కలిపి అప్పుడు భూమి మీద ఎలా పడేసిందంట. వినాలి, జాగ్రత్తగా గమనించాలి. ఈ పరిశుద్ధుల ప్రార్థనలో మనం చేసేటువంటి ప్రార్థనలో ఈ ప్రార్థన ఏంటో కూడా చూపిస్తాను మీకు, జాగ్రత్తగా వినండి. అంటే ఈ భూమి మీదకి శ్రమలు వస్తాయి చూసారు, ఈ భూమి మీదకి మహాశ్రమలు వస్తాయి చూసారు. ఈ భూమి మీదకి మహాశ్రమలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఆలోచన చేస్తే ప్రస్తుత కాలంలో సువార్తకి వెళ్తే ఇబ్బంది పెడుతున్నారా? భయంకరమైన ఇబ్బంది పెడుతున్నారా? మరి ఇబ్బంది పెట్టినప్పుడు నేను పైకి అనకపోయినా, పైకి ప్రభువు నమ్ముకున్నాను కాబట్టి జాగ్రత్తగా నోరు మూసుకుని వెనక్కి వచ్చేసిన, ప్రభువా నాకేటి శ్రమలు, నాకేటి కష్టం, నేను నీ కోసమే జీవిస్తున్నాను, వీళ్ళేమో నన్ను పట్టుకుని తినేస్తున్నారు అని చెప్పి మనసులో అనుకుంటాను అనుకుంటారు కదా. మీకు ఒక మాట చూపిస్తాను చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మీకు ఒక అద్భుతమైనటువంటి విషయం మీకు చూపించడానికి 7వ అధ్యాయము 14వ వచనము.
అందుకు నేను,
అందుకు నేను, అయ్యా నీకే తెలియనని.
అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు.
ఎవరండి వీరు? మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రె పిల్ల రక్తములోను తమ తమ వస్త్రములను ఉదుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. అందువలన వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రింబగళ్ళు ఆయన ఆలయములో ఆయనను సేవించుచున్నారు. వీళ్ళు ఎవరండి అని ఆలోచన చేస్తే మనకి 6వ అధ్యాయము 10వ వచనంలో మనం ఒకసారి చూస్తే,
వారు
వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. ఇది ప్రార్థనే కదా.
ఈ ప్రార్థన ఏమైంది? ప్రభువు దూత చేతిలోకి వెళ్ళింది. ఈ దూత ఏం చేసింది? ఈ ప్రార్థనకి నిప్పులు కలిపింది. ఈ రెండు కలిపి భూమి మీద ఎలాగేశారు. అప్పుడు శ్రమలు వచ్చినాయి. అంటే విషయం ఏంటంటే, ఇక్కడే మీకు ఒక విషయం కనపడుతుంది. 7వ అధ్యాయము 17వ వచనము. ఏలయనగా సింహాసనము మధ్య నుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవ జలముల బుగ్గ యొద్దకు వారిని నడిపించెను. దేవుడే వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. హల్లెలూయా. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, క్రైస్తవుడికి ఉండవలసింది ఏంటి? నిరీక్షణ. ఇప్పుడు నేను ప్రభువు కోసం నిలబడినప్పుడు, నేను ప్రభువు కోసం బ్రతకడానికి సిద్ధపడినప్పుడు, నాకు వచ్చినటువంటి శ్రమల నిమిత్తము నేను చేసిన ప్రార్థనకు ప్రతిఫలమే మహాశ్రమలు. అర్థమైంది మీకు విషయం? మనం చేసే ప్రతి ప్రార్థన ప్రభువు వినేటువంటి దేవుడు. నేను చెబుతూ ఉన్నాను కదా, మీరు చేసే ఏ ప్రార్థన కూడా నిష్ప్రయోజనం అవ్వదు. అర్థమవుతుంది విషయం? ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మనకు ఇచ్చేటువంటి దేవుడు. ఇప్పుడు మనం ఆయన చిత్తానుసారముగా నడుస్తూ, ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ, ఆయన కొరకు బ్రతుకుతూ ఉన్నప్పుడు మనకు వచ్చినటువంటి శ్రమల నిమిత్తము ఆయన ఖచ్చితంగా చెబుతూ ఉన్నాను, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, పగ పెట్టుకునేవాడును నేనే, పగ తీర్చుకునేవాడును నేనే. పగ పెట్టుకున్నట్టు పగ తీర్చుకున్నట్టు ఎవరి పని? నా పని అన్నది దేవుని వాక్యం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ప్రభువు నిమిత్తము నీవు నిలబడినప్పుడు, ప్రభువు నిమిత్తము నిలబడతామంటే రకరకాలైనటువంటి ఆలోచనలు మీకు కలుగుతూ ఉంటాయి. ఒక మాట చెప్పమంటారా? చాలా మాటలు చెప్పొచ్చు. ఒక మాట చెప్పమంటారా? ప్రభువు నిమిత్తము నిలబడడం అంటే ఏంటో మీకు అర్థమయ్యేలాగా, మరి అక్కలు అమ్మలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మీకు అర్థమయ్యేలాగా మాట చెప్తాను. అప్పుడప్పుడు గిలికజ్జాలు ఎట్టుకుంటారు ఇంటి పక్కలతో. ఎట్టుకుంటారా? గిలికజ్జాలు ఎట్టుకున్నప్పుడు ఏమండి, మనం ఏమీ చేయకుండానే అసలు అకారణంగా మనల్ని ఎవరైనా తిట్టినప్పుడు ఏమండి, మనం ఏం చేయాలంటే, క్రైస్తవులం కాబట్టి ఇప్పుడు మనం సువార్తకి వెళ్తున్నప్పుడు ఎవరైనా అడ్డుకుంటే క్రైస్తవులం కాబట్టి ఏం చేస్తున్నాం? మనకి అర్హత ఉన్నా ఇప్పుడు భారతదేశంలో భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి భారత పౌరుడికి సమాన హక్కులు కలవు. అవునా కదా? ప్రతి భారత పౌరుడికి సమాన హక్కులు కలవు. కాబట్టి ప్రతి భారతుడికి ఒకే రకమైనటువంటి అర్హత భారతదేశంలో బ్రతకడానికి, జీవించడానికి, ప్రకటించడానికి, ప్రచురించడానికి, ప్రతిదానికి ఉంది అవకాశం.
ఇప్పుడు అక్కడ మాత్రం మనం సైలెంట్గా వస్తాం, ఎందుకంటే ప్రభు పని చేస్తున్నాం కాబట్టి. నేను ప్రభు పని అంటే అదొకటే ప్రభు పని అని చెప్పను, మన జీవితమే ప్రభు పని అవ్వాలా. అర్థమైందా? ఇప్పుడు మీకు విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. అకారణంగా మనల్ని ఎవరైనా ఏదైనా అంటే మనల్ని అట్టెట్టినోడికి అట్టున్నారట్టాలి అనేటువంటి ఆలోచన మానేసి, అకారణంగా వాళ్ళు తిడుతున్నారు కాబట్టి మనము సైలెంట్గా ఉంటే, నేను చెబుతూ ఉన్నాను, ఏమవుతుంది? ఆ గొడవ పెద్దదవదు. ఇంకో మాట చెప్పమంటారా? దేవుడు శబాష్, ఈడు సరైనటువంటి నా కుమారుడు, నా కుమార్తె, నన్ను వెంబడించేటువంటి నా ప్రియుడు అని చెప్పి ప్రభువు ఆలోచన చేసి మీ పక్షాన పగ పెట్టుకున్నవాడు ఆయనే, పగ తీర్చుకున్నవాడు కూడా ఆయనే. హల్లెలూయా. అర్థమైంది మీకు విషయం? ఇలా చేస్తే ఎంత బాగుంటుందండి. నేను అప్పుడప్పుడు అంటాను, మనుషులందరూ ఒకేలాగుంటే లోకం ఎలాగ ఎందుకు ఉంటుంది? ఎప్పుడూ బాగుపడుతుంది. అవునా? ఇప్పుడు దేవుడు ఒక మనిషినే చేశాడా, లేకపోతే ఊరికొకడినే, ఈదికొకడినే, కులానికి ఒకడినే, మతానికి ఒకడినే, ఈ రంగోల్ని, ఈ రంగోల్ని, ఈ రంగోల్ని అని చెప్పి రకరకాల మనుషులు చేశాడా? ఒకే మానవుడిని, ఒకే ఆడ ఒక మొగ, వీళ్ళిద్దరినే చేశాడు, అంతేనా? వీళ్ళిద్దరి ద్వారానే ప్రతి ఒక్కరూ మనం ఈ యొక్క భూమిని నిండుకుంటూ నిండుకుంటూ వస్తుంది. కాబట్టి మనందరం ఎవరు మొట్టమొదటిగా దేవుని పిల్లలు, మానవులు, అంతే. ఈ మిగతాయన్నీ ఎవరెట్టారయ్యారంటే నిరర్ధక తత్వజ్ఞానము చేత మనుషులమైనటువంటి మనము కల్పించుకున్నటువంటి అక్కర్లేనటువంటి పద్ధతులు. అర్థమైంది విషయం మీకు? కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ ఆ ప్రార్థనలతో ఏం కలిపారండి? నిప్పులు కలిపి దానిని భూమి మీద వేస్తే ఉరుములు, ధ్వనులు, మెరుపులు, భూకంపం. మన ప్రార్థన చేస్తే ఎలా ఉంటుందో తెలుసా మీకు? మెరుపులు, ధ్వనులు, భూకంపాలు అన్నీ వచ్చేస్తాయి. ఎవరు ప్రార్థన చేస్తే? పరిశుద్ధులు ప్రార్థన చేస్తే. పరిశుద్ధుల ప్రార్థన ఎలాగుంటుంది? నాదా సత్యస్వరూపి, ఎందాక నీవు తీర్పు తీర్చక ఉందువు, మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు. వాళ్ళ అందరికీ ఏమివ్వబడింది? తెల్లని వస్త్రం ఇవ్వబడింది. తెల్లని వస్త్రాలు ఎవరికి ఇవ్వబడతాయి?
అందరికీ ఇవ్వబడతాయి. ఎవరికి ఇవ్వబడతాయి అంటే ప్రభువు కోసం బ్రతకడానికి సమర్పించుకుని ప్రభువు కోసమే బ్రతికేటువంటి వారికి ఇవ్వబడతాయి. ఆ వాళ్ళ ప్రార్థనకి ఉరుములు మెరుపులు ధ్వనులు వస్తాయి. మరి మనసులో అనుకోవచ్చు మనం చేసిన వచ్చేస్తాయని, మనం చేసిన వస్తాయి. ఎవరికొత్త తెలుసా? హృదయ అంతరంగంలో ఉన్నటువంటి దేవునికి మన హృదయం ఎలాగుందో చూసి దానిని బట్టి స్వార్థము లేకుండా నిస్వార్థముగా, యథార్థముగా, పవిత్రముగా, పరిశుద్ధముగా, ప్రభువు కోసం పౌరుషముగా నిలబడి ఈ లోకములో పడిపోకుండా, ఈ లోక ఆశల్లో పడిపోకుండా కేవలం ప్రభువు కోసమే బ్రతికి ప్రార్థించేటువంటి ప్రతి ప్రార్థనకు ఏమొస్తుందో తెలుసా? ఉరుములు, మెరుపులు, ధ్వనులు, భూకంపాలు వచ్చేస్తాయి. అర్థమైంది మీకు విషయం? కాబట్టి ఈ కడవరి కాలంలో ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువు రాకడ చాలా సమీపముగా ఉంది. కాబట్టి మనము చేసేటువంటి ప్రతి ప్రార్థన ఎలా ఉండాలో తెలుసా? దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థనగా ఉండాలా. ఇప్పుడు మార్చి 5వ తారీఖు నుంచి ప్రార్థన చేస్తారు.